Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేడే ఆఖరు, ఆలసించిన ఆశాభంగం. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఉప ఎన్నికలో పోటీ పడాలనుకుంటున్నారా? నామినేషన్ల గడువు ఈ రోజుతోటే ముగిసిపోతుంది. సాయంత్రం నాలుగు గంటలు ఐదు గంటలు అనుకుంటా నాకు తెలిసి, as per the government records ఐదు గంటల వరకు మాత్రమే నామినేషన్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇంకొక రెండు రోజులు అంటే ఇరవై మూడో తేదీ వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణ కోసం అని చెప్పి గడువిస్తారు. ఆ తర్వాత స్క్రూటినీ ఇవన్నీ చేసి డిస్క్వాలిఫైడ్ ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. అయితే నామినేషన్ల కోసం ఇండిపెండెంట్లు కూడా ఈసారి భారీ స్థాయిలో నిలబడబోతున్నారు అన్నటువంటి తెలుస్తోంది. పార్టీలన్నింటి నుంచి కూడా B candidates and C candidates, party B form ఇచ్చినా ఇవ్వకపోయినప్పటికీ కూడా ఏదో ఒక పార్టీ తరఫున వాళ్ళ అనుకూలురైనటువంటి పార్టీ తరఫున బీఫామ్ తెచ్చుకొని ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి చాలామంది సంసిద్ధులు అవుతున్నారు అనేది తెలుస్తున్నటువంటి ఒక అంశం. ఇది ఒకటైతే, సెకండ్, ఇక్కడ బీఆర్ఎస్ వ్యూహం అనేది చాలా కీలకంగా మారింది. నిజంగా ఇది ఏ ఏ కైండ్ ఆఫ్ డెసిషన్ అనేది తెలియట్లేదు. ఎందుకంటే అవతల వైపు ఉన్నటువంటి అభ్యర్థిని చూసి ముందుగానే సిద్ధం చేసుకున్న వ్యూహాన్ని కూడా ఆఖరి నిమిషంలో దాన్ని మారుస్తారా అంటే ఇది ఏ రకమైనటువంటి వ్యూహం అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత గోపీనాథ్ గారికి టికెట్ ఇచ్చారు, ఆవిడే అభ్యర్థి అని చెప్పారు, నామినేషన్ దాఖలైంది. But second nomination, alternate nomination కింద అభ్యర్థిని ప్రకటించింది బీఆర్ఎస్. ఆల్రెడీ అప్లికేషన్ కూడా వెళ్ళింది. Is none other than P J R గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి. ఎస్, విష్ణువర్ధన్ రెడ్డి కూడా బీ ఫామ్ తీసుకొని నామినేషన్ సబ్మిట్ చేశారు. అయితే ఇక్కడ అభ్యర్థి మార్పు అనాలా దీన్ని, లేదు బీఆర్ఎస్ వ్యూహంలో భాగంగా విష్ణువర్ధన్ రెడ్డిని నిలబెట్టడం అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి, ఎందుకంటే బీజేపీ ఎలాగో ఆటలో అరటిపండు అయిపోయింది, పాత అభ్యర్థినే వాళ్ళు నిలబెట్టారు కాబట్టి ఇక్కడ ఆశలు వదిలేసుకున్నట్టే, పెద్దంతగా వాళ్ళు ఏం ఫోకస్ పెట్టట్లేదు జూబ్లీ హిల్స్కి సంబంధించి అన్నటువంటి వ్యాఖ్యానాలు కూడా వినిపిస్తున్నాయి కొన్ని. At the same time Maganti Sunitha గారు ఎవరైతే ఉన్నారో మాగంటి సునీత గారికి సానుభూతి ఓట్లు అను అనుకోనివ్వండి, లేదంటే మూడు టర్మ్స్గా, ఎందుకంటే హ్యాట్రిక్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు, సో మూడు టర్మ్స్గా కూడా జూబ్లీ హిల్స్ ప్రజలు ఆయన ఆదరించారు అంటే ఆ యొక్క సెంటిమెంట్ అనేది బలంగా పనిచేస్తుంది కాబట్టి మాగంటి సునీత గారికి ఇక్కడ ఫెచింగ్ అవుతుంది. అండ్ మహిళ అనేటువంటిది కూడా ఉంది కాబట్టి ప్లస్ పాయింట్ అవుతుంది అని చాలామంది అనుకున్నారు. సో టెక్నికల్ రీజన్స్ ఇవన్నీ కూడా తర్వాత పక్కన పెడితే, అంటే పరిపాలనలో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రతిపక్షంగా బీఆర్ఎస్ అనుసరించినటువంటి వ్యూహాలు, వీటిని బేరీజ్ చేసుకుని ఏమైనా తీర్పిస్తారా అన్నటువంటిది పక్కన పెడితే, ఈ సానుభూతి అనేటువంటి దాంట్లో వేరే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ని ఎప్పుడైతే బరిలోకి దింపారో, నవీన్ యాదవ్కి ఎంఐఎం కూడా మద్దతు ప్రకటించిందో అప్పుడే బీఆర్ఎస్ వ్యూహం మార్చింది. అందుకే విష్ణువర్ధన్ రెడ్డిని తీసుకొచ్చింది. ఇక్కడ పోటీ పడేది విష్ణువర్ధన్ రెడ్డి వర్సెస్ నవీన్ యాదవ్.
అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నా లేకపోయినా సరే ఎప్పటికీ పెద్దమ్మ తల్లి గుడి ఉన్నంతకాలం అక్కడ చెరపలేనటువంటి ఇంకొక పేరు పి జనార్దన్ రెడ్డి, పీజేఆర్. ప్రజల నాయకుడు, రాజకీయ నాయకుడు కాదు, ప్రజల నాయకుడు అని పేరు పొందారు. సో రాజకీయంగా మరి వారి కుటుంబాన్ని ప్రజలు ఆదరించారా లేదా అంటే ఇనిషియల్గా వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ ఇవన్నీ మనం చూసిన తర్వాత రాజకీయాల్లో భాగంగా వాళ్ళు పార్టీలు మారడం రావడం మారడం రావడం ఈ ఈ విధంగా అంతా నడిచింది. మరి ఇప్పుడు ఆదరిస్తారా అంటే ఏమో చెప్పలేం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల్లో ఎస్ పీజేఆర్ తనయుడైతేనే మనకి ఇక్కడ సరిపోతాడని వాళ్ళు అనుకోవచ్చా? ఇదే బీఆర్ఎస్ ఆలోచిస్తోందా అంటే విశ్లేషణలు కూడా ఆ విధంగానే చెప్తున్నారు. అలాగే నవీన్ యాదవ్ చేసేటువంటి వ్యాఖ్యలు కాస్త వివాదాస్పదంగా మారుతున్నాయి ఇటీవల కాలంలో. ఓటర్ల కార్డులు పంపిణీ దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది, ఇదిగో ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకి. అలాగే కన్నీళ్లు పెట్టుకున్నటువంటి మాగంటి సునీత గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైతం అదిగో సానుభూతి కోసం ఏడుస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యానం చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి నిజంగానే ఒక మైనస్ అని చెప్పుకోవాలి. బిగ్గెస్ట్ మైనస్, సెల్ఫ్ గోల్ అని చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా సెల్ఫ్ గోల్ అని చెప్పుకోవచ్చు. సో బీఆర్ఎస్ పార్టీకి ఫెచ్చింగ్ ఉందా లేదా అని చెప్తే వాళ్ళు ఫస్ట్ తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం సమంజసంగానే అనిపించింది. ఎస్, డెఫినెట్గా సాంప్రదాయం ఏదైతే వస్తుందో అనేటువంటి దాని మీద గతంలో వద్దు అనుకున్నా ఏం చేసినా కానీ మొత్తానికి మళ్ళీ అదే పాత సాంప్రదాయాన్ని అనుసరిస్తూ చనిపోయిన వారి కుటుంబ సభ్యులుగా టికెట్ ఇవ్వాలని చెప్పి సునీత గారికి ఇవ్వడం అనేది అది మూసలో వెళ్ళిపోయింది. బట్ ఎప్పుడైతే నవీన్ యాదవ్ అక్కడి నుంచి లంకల దీపక్ రెడ్డి వీళ్ళ పేర్లు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి వినిపించాయో, ఎంఐఎం కూడా అటు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించిందో నవీన్ యాదవ్కి, అక్కడ బీఆర్ఎస్ కాస్త తడబడిందేమో అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు చూసినప్పుడు ఏ కారణం చేతైనా ఏ కారణం చేతైనా సునీత గారి నామినేషన్ తిరస్కరించబడితే ఆల్టర్నేటివ్గా మాకు అభ్యర్థి మేము ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డిని మేము పెట్టుకున్నాము, మా ప్రధాన అభ్యర్థి సునీత గారు అయినప్పటికీ అని చెప్పారు. అంటే ఎక్కడో అనుమానం ఉంది, సునీత గారి నామినేషన్ తిరస్కరణకి గురవుతుందేమో అనేటువంటి ఒక అనుమానం అనేది బీఆర్ఎస్కి ఉంది. ఒక నామినేషన్ పేపర్ సబ్మిట్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్క్రూటినీ చేసుకొని పార్టీలోనే బీఫామ్ ఇస్తారు. దాన్ని సబ్మిట్ చేయడానికి మొత్తం అందరూ చెక్ చేసుకొని ఎటువంటి టెక్నికల్ ఎర్రర్ లేకుండా, లేదంటే అసెట్స్కి సంబంధించి, లేదంటే క్రిమినల్ రికార్డ్స్కి సంబంధించి, లేదంటే ఇతర వివాదాలు వీటన్నిటికి సంబంధించి ఎటువంటి ఇష్యూస్ లేకుండా చూసుకొని నామినేషన్ సబ్మిట్ చేస్తారు in first place. But B R S చేసింది తప్పేమైనా చేసిందా? అక్కడ తెలియనటువంటి విషయాలు ఏమైనా బయట పెట్టాలి అనుకుందా? ఇప్పుడు నిజంగానే ఈ స్టేట్మెంట్ చూస్తే ఏమో నిజంగానే నామినేషన్ రద్దవుతుందేమో, ఆవిడది తిరస్కర తిరస్కరణకి గురవుతుందేమో అన్నటువంటి అనుమానాన్ని ముందే వాళ్ళు పెట్టుకోవడంతో ఈ పరిస్థితి అనేది వచ్చింది. సో విష్ణువర్ధన్ రెడ్డి సెలక్షన్ అనేది వ్యూహాత్మకంగా అని భావించాలా, అంటే నవీన్ యాదవ్ వర్సెస్ విష్ణువర్ధన్ రెడ్డి కింద భావించాలా అక్కడ బీఆర్ఎస్ వ్యూహం ప్రకారం? సునీత గారిని కావాలనే తక్కువ చేసుకుంటుందా బీఆర్ఎస్ అక్కడ? మాగంటి ఫ్యామిలీకి ఉన్నటువంటి చరిష్మా కావచ్చు, ఆయన మూడు దశ మూడు టర్మ్స్లో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అలాగే కాస్ట్ ఈక్వేషన్స్ పరంగా చూసుకున్న జూబ్లీ హిల్స్ రేడియస్ మొత్తాన్ని కూడా నియోజకవర్గ పరిధిలో తీసుకున్న వీటన్నిటిలో వ్యూహాత్మక తప్పిదం అని అనుకోవాలా, ఆర్ ఎల్స్ ముందే ఓకే ఎలాగో నవీన్ యాదవ్ని నిలబెట్టాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఫెచ్చింగ్ అంతా వాళ్ళ వైపే ఉంటుంది, అధికారంలో ఉన్నారు అనేటువంటి ఒక ఒక చిన్న భయం లాంటి అలసత్వం అనుకోవాలా? ఇలా అనేక రకాలైనటువంటి ఆలోచనలు బయట చక్కర్లు కొడుతున్నాయి. ప్రజల్లో కూడా చాలామంది ఎస్ చాలామంది ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకుంటున్నారు. పబ్లిక్ ఒపీనియన్స్లో బీఆర్ఎస్ వెనుకబడింది. అధికార కాంగ్రెస్ పార్టీ తనకున్నటువంటి అన్ని వనరుల్ని వాడుకుంటూ పబ్లిక్లోకి వెళ్తూ నవీన్ యాదవ్ అనేటువంటి పేరుని బలంగా వినిపించేలాగా చేస్తోంది. ఎందుకంటే చూస్తున్న సోషల్ మీడియాలో కూడా అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ కూడా, అలాగే ఈ పబ్లిక్ ఒపీనియన్ పోల్స్ అని లేదంటే పబ్లిక్ తోటి మాట్లాడిస్తూ ఇవన్నీ చేస్తున్నారు. అక్కడ కూడా గతంలో ఏదో ఉన్నాడు, గతంలో ఏదో చేశాడు, అక్కడ అలా ఉన్నాయి, ఇక్కడ ఇలా ఉన్నాయి, వాళ్ళ అనుచరులు ఇలా ఉన్నారు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొన్ని పాయింట్స్ తీసుకొస్తున్నారు నవీన్ యాదవ్కి సంబంధించి. But which is not aggressive, అగ్రెసివ్గా లోప ప్రజల్లోకి అయితే అంతగా వెళ్ళడం లేదు. సోషల్ మీడియా క్యాంపెయిన్స్ కూడా గతంతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు ఏదైతే జరిగాయో ఎన్నికలకు ముందు అలాగే పార్లమెంట్ ఎన్నికలకి ముందు ఉన్నటువంటి ఆ స్పీడ్ అనేది బీఆర్ఎస్ దగ్గర కాస్త కొరవడింది సోషల్ క్యాంపెయినింగ్లో అనేది మాత్రం చెప్తున్నారు. మరి బీఆర్ఎస్ వ్యూహం ఏ విధంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు ఇక్కడ? విష్ణువర్ధన్ రెడ్డిని వ్యూహాత్మకంగా సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోవడం, రేపు ఇవాళ లాస్ట్ డే కాబట్టి ఇంకొక రెండు రోజుల్లో డిస్క్వాలిఫికేషన్స్ ఆఫ్ నామినేషన్స్ ఇవన్నీ కూడా తీస్తారు, అనర్హతకి ఏవి గురయ్యాయి ఏంటనేది. సో ఈ టూ డేస్లో ఎటువంటి పరిస్థితులు మారబోతున్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.